కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎల్ఆర్ఎస్ పేరు మీద భూముల క్రమబద్ధీకరణ పేరు మీద ఇరవై వేల కోట్ల రూపాయలు మధ్యతరగతి కుటుంబాల మీద భారం మోపడానికి పూనుకున్నది. గతంలో కాంగ్రెస్ పార్టీ వస్తే మేము ఉచితంగా ఎల్ఆర్ఎస్ రద్దు చేసి ఉచితంగా క్రమబద్ధీకరిస్తామని చెప్పిన వాళ్ళు ఈరోజు ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చి బీద ప్రజల మీద భారం మోపడం ఎంతవరకు సమంజసం? ఈ సందర్భంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నా. గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వము ఎల్ఆర్ఎస్కు దరఖాస్తు దేవ చేసుకోమని ఆహ్వానిస్తే రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది అప్లై చేసుకుంటే వాళ్లకు సాధారణ రుసుముతో వాళ్లకు క్రమబద్ధీకరించాలని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు వీళ్ళు అప్పటి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇప్పటి మంత్రి, ఈరోజు ఆయన కోర్టుకు వెళ్ళడం జరిగింది ఎల్ఆర్ఎస్ మీద. అదేవిధంగా భట్టి విక్రమార్క అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు మంత్రివర్యులు, ఆయన కూడా ఎల్ఆర్ఎస్ రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నో ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పడం జరిగింది. ఇప్పుడున్న మంత్రివర్గం ఉన్న సీతక్క కూడా ప్రజల మాంసాహారాలు తింటున్నారు, ఎల్ఆర్ఎస్ను రద్దు చేస్తామని చెప్పి ఈరోజు మంత్రివర్గం నుండి మీరు ఏ విధమైన ప్రజలకి అనైతికమైన వాగ్దానాలు చేసి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత బీద ప్రజలను నడ్డి విడిచే విధంగా ఈ ప్రభుత్వం పూనుకుంటుంది, ఎంతవరకు సమంజసం? ఇదే విధంగా ఈరోజు మహబూబ్ నగర్లో మహబూబ్నగర్ మున్సిపల్ పరిధిలో ముప్పై రెండు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. మేమేమంటున్నామంటే మీరు అధికారం వచ్చిర్రు, మీరు అబద్ధాలు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంకి వచ్చినారు కాబట్టి మీరు మాట తప్పకుండా ఈరోజు ఎల్ఆర్ఎస్ని రద్దు చేసి ఉచితంగా క్రమబద్ధీకరించి ప్రజలకు ఎవరైతే బీద ప్రజలు మీ మీద ఒక నమ్మకంతో మీకు అధికారం ఇస్తే మీరు వాళ్లకు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు ఎల్ఆర్ఎస్ని రద్దు చేసి ఉచితంగా క్రమబద్ధీకరించాలని ఈ సందర్భంగా నేను వాళ్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా మన జిల్లా పర్యటన ఉంది, మంత్రులు వస్తున్నారు, ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వస్తున్నారు, భట్టి విక్రమార్క వస్తున్నారు, వీళ్ళందరూ వస్తున్నారు. మేము కూడా మీ ద్వారా వాళ్ళకు తెలియజేయాలి. ఎందుకంటే మీరు ప్ర ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలపైన భారం మోపడం అనేది సమంజసం కాదు. ప్రజల పక్షాన ఉండాలి, ప్రజల ప్రజల బాగోగులో చూసుకున్నా మీకు అధికారం ఇచ్చిండ్రు. గతంలో మేము అది నిర్ణయిస్తే మీరు కోర్టుకు పోయి ఆపిండ్రు. మేము సాధారణ రుసుముతో ప్రజలకు అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఎల్ఆర్ఎస్ తీసుకొస్తే మేము అధికారంలో వస్తే ఉచితంగా ఎల్ఆర్ఎస్ రద్దు చేసి మేము క్రమబద్ధీకరణ చెప్పి ఈరోజు మాట మార్చడం మంచిది కాదు. మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు అన్ని తెలంగాణ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ధర్నాలు కార్యక్రమం ఉంది. ఈ రేపు కూడా మేము ఈ ఎల్ఆర్ఎస్ మీద ఖచ్చితంగా కలెక్టర్ కూడా ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఇచ్చే వరకు ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఎల్ఆర్ఎస్ ల్యాండ్ రెగ్యులరేషన్ స్కీమ్ విషయంలో రేవంత్ సర్కార్ పూర్తిగా విఫలమైందని మేము భావిస్తున్నాం. ఈరోజు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చి ఏ విధంగానైతే ప్రజలు మోసం చేస్తున్నారో, ఎల్ఆర్ఎస్ విషయంలో పూర్తిగా, ఎందుకంటే ప్రజలను పిండి వారి రక్తం తాగే దిశలో ఇలా ప్రభుత్వం పోతుంది. ఎందుకంటే దాదాపు మహబూబ్నగర్ పట్టణానికి సంబంధించి ముప్పై రెండు వేల మంది దరఖాస్తు చేసుకుని ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ రెగ్యులరైజేషన్ కోసం ఆ రోజు రెండు వేల ఇరవైలో మొత్తం జిల్లా వ్యాప్తంగా దాదాపు ముప్పై ముప్పై రెండు లక్ష యాభై తొమ్మిది వేల దరఖాస్తులు వచ్చినాయి మా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా. అంటే దాదాపు తెల తెలంగాణ ఇప్పుడు ఉన్నటువంటి సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై వేల కోట్లను రూపాయలను ప్రజల ముక్కు విండి వసూలు చేయాలని చెప్పేసి ఇలా నిర్ణయించుకున్నది. ఆ రోజు మంత్రులందరూ కూడా ఏకదాటిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శించి ఎల్ఆర్ఎస్ విషయంలో కోర్టులో కేసులేసి ఆపి అప్పుడు మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయకుండా ఆపినటువంటి ఈ సర్కార్ ఈరోజు ప్రజల నడ్డి విడ్చడానికి సిద్ధంగా ఉందని చెప్పి మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. వారిని ఈరోజు మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఈరోజు మహబూబ్నగర్కి వస్తున్నాడు. వారిని మేము అడుగుతున్నాం, మీరు ఎల్ఆర్ఎస్ విషయంలో ఆ రోజు ఇచ్చిన మాట ఏంది? మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నారు, సీతక్క ఏమన్నారు? వారందరూ కూడా ఉచితంగా మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఉచితంగా రెగ్యులరైజ్ చేస్తాం ల్యాండ్ అని చెప్పేసి మీ ప్లాట్లను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు వారు ఇచ్చినటువంటి హామీలను తుంగలో దొక్కి ప్రజలను, సామాన్య ప్రజలను నడ్డి విరిచి ఈరోజు ఇరవై వేల కోట్ల రూపాయలు దోచుకోవడానికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం స్వీకార చుట్టిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోవాలి రేవంత్ సర్కార్, ఎందుకంటే ప్రజల్ని ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు మభ్య పెట్టలేరు. ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చిండ్రు, అయినా సరే ప్రజలు మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు. మరెన్నో రోజులు కూడా మీ ప్రభుత్వం సాగదు. మీరు ఈరోజు మహబూబ్నగర్ పట్టణ పర్యటనలో భాగంగా ప్రజలకు మీరు హామీని ఇచ్చిపోవాలి, మేము రెగ్యులరైజేషన్ ఉచితంగా చేస్తాం అని చెప్పేసి ఈ రోజు నుంచి కూడా మేము ప్రజల వెంబడి ఉంటాం, మహబూబ్నగర్ ప్రజలకు మేము సారథ్యం వహిస్తాం. మేము ఉచితంగా రెగ్యులైజ్ చేసుకునే వరకు కూడా మేము ప్రజల పట్ల ప్రజల వెంబడి ఉండి ఈ పోరాటానికి మేము నాయకత్వం వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఐదు వేల కోట్ల ప్యాకేజీని విడుదల చేసి వివిధ రకాల ప్రభుత్వ డెవలప్మెంట్ పథకాలను వాళ్ళు ప్రారంభించిండ్రు. మేము అడుగుతున్నాం, ఇవాళ మహబూబ్నగర్ నియోజకవర్గానికి మీరు ఏమి ఇస్తున్నారు?
పదివేల కోట్లు.
మీరు మహబూబ్నగర్ నియోజకవర్గానికి మీరు ఎన్ని డబ్బులు ఇస్తున్నారో ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.